హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా కర్రీ చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి చికెను 30 కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావాల్సిన ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకున్నాను. చారు కూడా పెడుతున్నానండి, చారు మరుగుతుంది. ఇదిగోండి దానికి తాలింపు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు, కరివేపాకుని. తర్వాత దొండకాయ పచ్చడి చేస్తున్నాను. ఎందుకంటే ఇది మరి ఇందులో తిన్నోళ్ళు మా ఆయనగారు తినరు, అందుకు ఇంకో కొన్ని దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటా. మనం ఇది కూడా దొండకాయ పచ్చడి చేసుకుందాం, చికెన్ కర్రీ చేసుకుందాం. ఈరోజు చారు తాలింపు వేసుకుందాం ముందు.
దొండకాయ పచ్చడి అంటే తాలింపు వేస్తాం అదేనా?
ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది, ఆయిల్ హీట్ ఎక్కింది. చారుకి పోపు వేసుకుందాం. చారు తాలింపు వేసేసుకుందాం అండి. ఇందులో వెల్లుల్లిపాయలు మేము ఈరోజే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వెల్లుల్లిపాయలు చారు తాలింపు పెట్టేసాం. మనం ఇప్పుడు చికెన్కి ఆయిల్ పోసుకున్నాం మళ్ళీని. ఇదిగోండి చారు మూత పెట్టేస్తాను. ఉల్లిపాయలు కూడా మనం వేసేసుకుందాం. ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాం. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసుకుందాం మనం. ఇందులో కొంచెం మనం కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కలిపేసి మనం మూత పెట్టేసుకుందాం. ఇలాగా మగ్గుతుంది. ఇదిగోండి ఉల్లిపాయ మగ్గుతుంది కదా. ఇది మగ్గినప్పుడు మనం కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు చికెన్ వేస్తాం, మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ మగ్గింది. మనం ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు దీన్ని బాగా మగ్గనిద్దాం.
ఇది కొంచెం మగ్గాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఈ పక్కన దొండకాయ కూడా వేపుతానండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి పక్కన మళ్ళీ పాన్ పెట్టాను. ఈ దొండకాయ మనకి వేపు చేసి దొండకాయ పచ్చడికే. ఇదిగోండి పచ్చిమిర్చి మూత పెట్టేస్తాను. దొండకాయలు పచ్చిమిరపకాయలు వేసేసి ఎలా మగ్గుతాయి. ఇందులో కొంచెం మనం ఉప్పు వేసుకుని మూత పెట్టేసుకుంటే మూత పెట్టుకుందాం. ఇది ఇలా మూత పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడే ఫ్రెష్గా రుబ్బాను పొద్దుట. పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లిపాయలు ఇక మిక్సీలో ఉంచి డబ్బాలో తీసేసి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? ఈరోజు నేను కూడా బయటకు వెళ్ళాలా, ప్రార్థన ఉంది. ఒకసారి మనం కలిపేసుకుందాం. కలిపేసుకుంటే మూత పెట్టేసుకుందాం. బాగా చికెన్ నుంచి వాటర్ వచ్చేదాకా మనం దీన్ని బాయిల్ చేసుకుందామండి. ఇలాగ దొండకాయ కూడా పక్కన బాగా మగ్గుతుంది. మళ్ళీ మనం మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టుకుని 2 నిమిషాలు చికెన్ ఉడికించుదాం. అక్కడ దొండకాయ కూడా మగ్గిపోద్ది. ఇదిగోండి చికెన్ మళ్ళీ ఆయిల్ పైకి వస్తుంది కదా, ఉడుకుతుంది. మనం ఇప్పుడు ఇందులో టమాటా కూడా వేసేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు టమాటా కూడా వేసేసుకుందాం. అది కూడా బాగా మగ్గుతుంది. ఒక 2 నిమిషాలు బాగా మగ్గాక చూసుకున్నాను. ఇప్పుడు ఇవతల దొండకాయ పచ్చడికి వేపుతున్నాను. ఇది కూడా బాగా మగ్గనివ్వండి. ఇక టమాటాలు కూడా వేసేద్దాం. మగ్గాక మనం కొంచెం చింతపండు వేసుకోవాలంతే. చిన్న చింతపండు వేసుకుంటే దొండకాయ పచ్చడి అలా సిమ్లో పెట్టి మగ్గనిస్తాను. ఒక్కొక్క 2 నిమిషాలు మగ్గిందనుకోండి మనకి అది రెడీ అయిపోద్ది. అప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఈలోగా చికెను మూత పెట్టుకుందాం. ఇది ఇంకా ఉడకాలి. ఈ దొండకాయ పచ్చడిలో కొంచెం జీలకర్ర వేసుకుందాం మనం. మూత పెట్టేసుకోండి.
చికెన్ ఒకసారి మళ్ళీ మనం కలుపుకుంటాం అన్నమాట. అయితే అడుగట్టేస్తుంది సేవండి గిన్నె కదండి, ఆయిల్ పైకి వస్తుంది కదా. టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు మనం దీంట్లో కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్ అన్నీ వేసుకుందామండి. 3 స్పూన్లు కారం వేసాను. 3 స్పూన్లు కారం వేసాను కదండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మనం ఇందులో 1 స్పూను జీలకర్ర, ధనియాలు పౌడర్ కూడా వేసేసుకుందాం. మనం ఇది బాగా కలుపుకున్నాక వాటర్ వేసుకుందాం. అప్పుడు చూసారా, తర్వాత కారం చూసుకుందాం. 3 స్పూన్లు వేసాను. వాటర్ వేసుకుందాం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బాం కదా, ఆ వాటర్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి మనం బాగా కలిపేసుకుని దీన్ని కొంతసేపు ఉడకనిద్దామండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం చికెన్ మసాలా వేసుకుందాం. దుమ్ములుగా కొట్టేసాడు కూర అంతా. నిన్న నీళ్ళు సాయంత్రం వెళ్ళి తెచ్చుకున్నాడు అన్నమాట. సరిపోద్ది, సరిపోద్ది. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పుని కారం అది కూడా చూసుకున్నాను. అప్పుడు చికెన్ మసాలా వేసుకున్నాను. ఈ పక్కన దొండకాయ కూడా మగ్గిపోతుంది. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసేద్దాం. శుభ్రం మగ్గిపోతుంది. చిన్న చింతపండు కూడా వేసేస్తాను. కొంచెం వేసుకుంటే సరిపోద్దండి పులుపు, ఎక్కువ వేసుకోక్కర్లేదు. మళ్ళీ ఇంకో అనిల్ వాళ్ళ డాడీ తినరండి చికెన్ అది, అందుకు చారు పెట్టాం కదా. ఇదిగోండి చింతపండు, ఇది వేసుకుంటే సరిపోతుంది. మనం మూత పెట్టుకున్నామండి, సిమ్లో పెట్టుకుని చికెన్ కూడా ఒక 3 నిమిషాలు ఉడకనిద్దామండి. కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేస్తానండి, చూశాను. కొంచెం కారం కూడా వేస్తాను, కారం కూడా తక్కువగానే ఉంది, సరిపోద్ది. దీన్ని ఇలాగా మనం 2 నిమిషాలు ఉడకనిద్దాం.
చికెన్ కర్రీ కూడా చాలా త్వరగానే అయిపోతుంది మనకి. చేపల పులుసు కానీ కాయగూరలే లేట్ అవుతుంది కానీ మనకి. మనం మూత పెట్టుకుని తర్వాత మనం చికెన్ మసాలా వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి కొంచెం కస్తూరి మేతి వేస్తున్నాను. ఇలా నలిపేసి వేసేసుకోవాలా. తర్వాత మనం చికెన్ మసాలా వేసుకుందాం. ఇదిగోండి చికెన్ మసాలా వేసేస్తున్నాను. ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోద్దండి. బాగా కలిపేసి దగ్గరికి మనం దగ్గరికి అయ్యేదాకా చూద్దాం. దగ్గరికి వస్తుంది కదా, కొంచెం ఐలో పెట్టి ఒక్క నిమిషం తర్వాత సిమ్లో పెడతాను. ఇదిగోండి చికెన్ ఉడుకుతుంది కదా, ఇంకా కొంచెం దగ్గరికి అయిపోతే ఆయిల్ అయితే వచ్చేస్తుంది కానీ కొంచెం దగ్గర చేసుకుందాం. గ్రేవీగానే చేసాను, అనిల్కి ఎక్కువ గ్రేవీ కావాలా నాన్నగారికి. ఇంకో మేమైతే దొండకాయ, ఈయనకి దొండకాయ పచ్చడి వచ్చాక చేస్తానండి. ఏపి పక్కన పెట్టేసాను కదా. మనం మూత పెట్టుకుందాం. ఒకసారి కలుపుకున్నాను కూర, ఉప్పు అది కూడా బాగా చూసుకుందాం. కొంచెం మనం కరివేపాకు వేసుకుందాం ఇందులో. ఒకసారి ఉప్పు చూస్తాను. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం ఉప్పు వేద్దామండి. ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇంకొక 2 నిమిషాలు దగ్గరికి అవనిద్దామండి. కగ్గు జ్యూసీగా ఉంది కదా. ఎందుకంటే కొంచెం కరివేపాకు వేసుకుని ఇందులో వచ్చి మళ్ళీ పలావాకులు వేస్తావా నాన్నబాబు నువ్వు? మా పిల్లడు. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. అన్నీ కూడా మనకు సరిపోయినాయి. మనం ఇప్పుడు దింపేసుకుందాం అండి. నూనె అంతా మీద పడిపోతుంది. ఇదిగోండి వేడి వేడి అన్నం.
చారు పెట్టాను. వేడి వేడి చికెన్ చూసారా? ఈరోజు మా లంచ్ అయితే ఇది చికెన్ కర్రీ, చారు, వేడి వేడి అన్నం. దొండకాయ పచ్చడి వేపాను, కానీ తర్వాత చేస్తాను. ఇప్పుడు నేను ఫంక్షన్కి వెళ్ళాలా, అందుకు దొండకాయ పచ్చడి చూపించట్లేదండి. రేపు చూపిస్తాను దొండకాయ పచ్చడి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చూడండి, నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి మళ్ళీ అడుగుతున్నానని అనొద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.